హాయ్ అండి, welcome to Vathulu by Grandma. ఇవాళ మీకు ఇది జిల్లేడు కాయలు మాల దేవుడికి చూపిస్తున్నానండి. చూడండి, అదే కజ్జికాయ అంటాం కదా మనం, అలా జిల్లేడుకాయ అంటాం అన్నమాట. వీటిని మనం 45 చొప్పున పోసుకుని వీటికి చివర్లో ముడేసుకోవాలండి. ఈ విధంగా చూపిస్తాను చూడండి. 21 చొప్పున దారం తీసుకొని ఇలా పాలతో అద్దుకుంటూ దారం తీసుకోవాలండి. ఇలా దారం తీసుకున్న దాన్ని 45 చొప్పున 3 4 5 6 7 8 9 10 11 12 13 14 17 18 19 20 21 22 23 24 25 25 26 27 28 29 30 అండి. 31 32 33 34 41. ఇలా 41 తీసుకోవచ్చండి, లేదా 45 తీసుకోవచ్చు. 41 45 తీసుకుని ఈ విధంగా అయితే కొన్ని కట్ చేయటం రాకపోతే నేను ఈ విధంగా కత్తిరితో కట్ చేసి అలా పెట్టానండి. కజ్జికాయల మాల, జిల్లేడు మాల అనొచ్చు. ఈ విధంగా మనం 21 చొప్పున పోసుకుని రెండు రెండు కలిపి చేసుకోవచ్చు ఈ విధంగా అనమాట. ఈ విధంగా పాలతో అద్దుకుంటూ కాయల్ని రెడీ చేసుకోవాలండి. కజ్జికాయల్ని ఇలా రెడీ చేసుకున్న కజ్జికాయల్ని ఆ చివర ఈ చివర దారంతో ముడేసుకోవాలండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా ఈ చివర ఆ చివర ముడేసుకుని దారంతో ఈ విధంగా అయితే ముడేసుకోవాలండి. కట్ చేసుకుని ఈ చివరిని కూడా ఇలాగే ముడేసుకోవాలండి.
అలా ముడేసుకుని ఈ కజ్జికాయల్ని ఇలా దారంతో గుచ్చుకోవాలండి. ఈ విధంగా ఆ చివర ఈ చివర ముడేసుకోవాలండి. మనం ఎట్లా కట్టుకున్నా పర్వాలేదు. ఈ విధంగా అయితే ఒక్కొక్క కాయకి అటు ఇటు ముడేసుకుంటే కజ్జికాయ టైప్లో మనకి రెడీ అవుతుంది కదండి. చూసారా, ఇది కూడా అంతే. ఇలా అన్నీ కూడా ఈ విధంగా ముడేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ ముడేసేసుకుని ఇప్పుడు ఈ కాయలన్నిటినీ మనం గుచ్చుకుని ఒక సూదిలో దారం ఎక్కించుకొని ఆ దారంతో గుచ్చుకుందామండి. మధ్యలో నేనైతే ఈ కాయల్ని ఈ ఊలు ఉండలో అమ్ముతారండి, ఇవి వేద్దాం అనుకున్నాను. చూడండి, ఈ విధంగా ముందు బాల్ని గుచ్చేసి ఊడిపోకుండా ముడేసేద్దామండి ఇలా. ఇప్పుడు ఈ కజ్జికాయల్ని గుచ్చుకుందామండి. ఇలా అన్నమాట. అర్థమైందండి? ఈ విధంగా ఈ బాలును ఈ ఊలు ఇది కజ్జికాయని ఇలా పెడదామండి. చూడండి, ఈ విధంగా అయితే గుచ్చేసాను. ఈ కజ్జికాయలు ఈ విధంగా జిల్లేడికాయల మాల రెడీ అయిపోయింది. దీనికి చివర కొంచెం పింక్ కలర్ది మొన్న చేసింది ఉంది కదండి, ఆ ఒత్తిని ఆ కలువ పువ్వుది ఇక్కడ గుచ్చుతున్నాను. చివరిలో గుచ్చేసి ఈ విధంగా అయితే దారంతో కలిపేద్దామండి.
సో అదే అండి, 4 మినిట్స్ రిలీజ్ అయిపోయిందండి. మన యూట్యూబ్ ఛానల్లో అయితే వీడియో ఒకటి తొందరగా రిలీజ్ అయింది. ఇక్కడ కనిపిస్తున్న
దీన్ని చివరి కలిపి ముడేసేద్దామండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. ఇలా ఈ విధంగా మాల రెడీ అయిపోయింది. వినాయకుడికి, గణేష్ మహారాజ్కి ఈ విధంగా కజ్జికాయల మాల రెడీ అయిపోయిందండి. చూసారా అండి? ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.